జిల్లా ఆసుపత్రి అభివృద్ధికి కేవలం ప్రభుత్వ నిధులే కాకుండా ఇతరత్రా నిధుల సమీకరణకు కూడా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి సూచించారు. జిల్లా ఆసుపత్రి ప్రాంగణంలో కేవలం నిరుపేదలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేపట్టాలని ఆయన సూచించారు. సేవా కార్యక్రమాలను చేపట్టే వారిని గుర్తించి ఆసుపత్రి అభివృద్ధి కమిటీకి నామినేట్ చేశామని, ఆసుపత్రిలో కూడా ప్రజల అవసరాలను తీర్చేందుకే అక్కడక్కడా ఉండే చిన్న చిన్న లోపాలను సరిదిద్దుకొని నిరుపేదలకు ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వైద్యానికయ్యే ఉపకరణాలన్నీ సమకూర్చే పనిలో కలెక్టర్ తాము తమ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని వ్యాఖ్యానించారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజకీయ జోక్యం ఉండదని, ఆసుపత్రి అవసరాలకు తగ్గట్టు ఆదాయ మార్గాలను వెతకాలని ఆయన సూచించారు. కమిటీ సభ్యులుగా నియమితులైన సాదత్ అలీ, డాక్టర్ శామ్యూల్, బెజగం రాఘవేందర్ తదితరులను ఆయన పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రవినాయక్, వైద్యులు జీవన్, రమేష్, కృష్ణ, పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు ఏవి మోస్ట్ ప్రయారిటీ వర్క్ ఉన్నాయో దాని మీద ఫస్ట్ మోస్ట్ ప్రయారిటీ వాటిని ఫాలో అప్ చేస్తాం. ఏదైనా ఇంట్రెస్ట్ ఫండ్స్ కానీ ఇంకేదైనా వేరే ఫండ్స్ ఎమర్జెన్సీ ఏమైనా వర్క్స్ ఉంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్స్.
గట్టిగా వసూలు చేయాల్సిందే, చట్టబద్ధంగా వసూలు చేయాల్సిందే. ఎటువంటి లీనియన్సీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మెహర్బానీ అవసరం లేదు. మెహర్బానీ చేయడం కోసం మేము లక్షల మందికి మనం ఇన్కన్వీనియన్స్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దయా జాలి నుండి ఉండక్కర్లేదు. ఖచ్చితంగా బెస్ట్ ఇన్కమ్ రిసోర్సెస్ ఏవైతే హాస్పిటల్కి వస్తాయో రావాలో వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. మనందరం కూడా కలిసి వాటిని రియలైజ్ చేయడానికి మనం సహకారం అందించాల్సిందే.